Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో ఎండు చేపల కర్రీ. ఎండు చేపల కర్రీని టమాటాతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలామంది ఈ ఎండు చేపల కర్రీని తినడానికి ఇష్టపడరు, ఎందుకంటే స్మెల్ వస్తుంది కాబట్టి తినడానికి ఇష్టపడరు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, ఎక్కువ నీచు వాసన రాకుండా ఇలా చేస్తే మనకి కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఈ కర్రీ కోసం అయితే ఇలా ఎండు చేపలను అయితే చిన్న చిన్నగా కట్ చేసి ఆ తర్వాత హాట్ వాటర్ వేసుకొని ఒక రెండు నిమిషాలు వీటిని హాట్ వాటర్లో ఉంచుకోవాలి. ఆ తర్వాత పైన పొట్టు ఏమన్నా ఉంటే క్లీన్ చేసేసుకొని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నేను టమాటాతో చేస్తున్నాను కాబట్టి టమాటాలు ఎక్కువ తీసుకున్నాను. అలాగే ఒక ఆనియన్ని, పెద్ద సైజు ఆనియన్ని చిన్నగా ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కర్రీ కోసం ఒక కడాయి పెట్టుకొని ఇందులో త్రీ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని జీలకర్ర, అలాగే ఒక రెండు ఎండుమిర్చి, ఇందులోనే మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఈ ఎండు చేపల్ని కూడా ఇందులో వేసుకొని ఈ ఆనియన్స్తో పాటు వీటిని కూడా మనం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల మనకి ఎక్కువ నీచు వాసన రాకుండా, అలాగే మనకి ముక్క కూడా చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. వాటర్లో అయితే ఎక్కువసేపు ఉంచకూడదు ఈ ఎండు చేపల్ని, ఎందుకంటే ముక్క మెత్తబడిపోతుంది. ఒక రెండు నిమిషాలు అట్లా మనం కలుపుకొని క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మనకి ఆనియన్స్తో పాటు చక్కగా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు అయితే ఈ చేపల్ని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం పేస్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలన్నింటిని కూడా ఇందులో వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఈ టమాటాలు కొంచెం మగ్గేంత వరకు అయితే ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాతనైతే మనకి ఈ టమాటాలు అయితే చక్కగా మగ్గిపోయి ఉంటాయి. ఇప్పుడు ఒకసారి మంచిగా ఇలా మిక్స్ చేసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ కూడా వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. స్పైసీనెస్ ఎక్కువ తినాలనుకునే వారు కారం ఎక్కువగానే వేసుకోండి. నేను ఆల్రెడీ ఎండుమిర్చి వేసాను కాబట్టి వన్ టేబుల్ స్పూన్ కారం అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ చక్కగా ఒకసారి కలుపుకొని ఒక వన్ మినిట్ అయితే మనం ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక వన్ మినిట్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వన్ మినిట్ తర్వాత ఇందులో నేను కొంచెం నిమ్మకాయ అంత సైజు చింతపండును అయితే నానబెట్టుకొని చింతపండు జ్యూస్ అయితే తీసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులో వన్ గ్లాస్ వాటర్ కూడా వేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మూత పెట్టి కర్రీ దగ్గర పడేదాకానైతే ఉడికించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకుంటున్నాను. జీలకర్ర పొడి కూడా వేసుకొని మూత పెట్టి దగ్గర పడేదాకా ఉడికించుకోండి. ఇప్పుడు చూడండి, మనకి కర్రీ అయితే చక్కగా ఉడికిపోయింది. మీకు కొంచెం సూప్లా కావాలంటే స్టవ్ ముందే ఆఫ్ చేయండి. ఒక వన్ మినిట్ ముందు ఆఫ్ చేస్తే సరిపోతుంది.
నేనైతే దగ్గర పడేదాకా ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో చిన్న కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒక వన్ మినిట్ ఉడికించుకుంటే మనకి ఎండు చేపల టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఎండు చేపల్ని మనం ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలన్నా అలాగే ఇంకెక్కువ నీచు వాసన రాకుండా ఉండాలన్నా కూడా ఒక బౌల్లో వేసుకొని వాటిని ఒక రెండు నిమిషాలు లేదా మూడు నిమిషాలు ఫ్రై చేసుకొని ఆ తర్వాత వాటిని మనం స్టోర్ చేసుకుంటే పురుగు పట్టకుండా చాలా డేస్ వరకు స్టోర్ ఉంటాయి. అలాగే కర్రీ చేసుకున్నా కూడా మనకి ఎక్కువ నీచు వాసన రాకుండా చాలా టేస్టీగా రుచిగా ఉంటుంది కర్రీ కూడా. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. నీచు వాసన రాకుండా ఇలా టమాటా అలాగే చింతపులుసు పోసి ఎండు చేపల కర్రీని మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మనకి త్రీ డేస్ వరకు కూడా పాడవకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.